హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము భీమన్న పండుగ చేస్తున్నాము. ఆదివారము. చుట్టుపక్కల గ్రామాలు అంటే అందరూ చేసేసిండ్రు, ఇక మేమే వెనుకబడ్డాము. ఇక నేను చిన్న చిన్నగా వీడియో చేస్తాను, చూడండి, అన్నీ చూపిస్తాను.
అలా చంద్రము బింద్రము.
ఇప్పుడైతే బొట్టు పెట్టుకుంటున్నారు. ఇప్పుడు హనుమల్ల గుడికి అయితే వెళ్తాము. హనుమల్ల గుడికి చంద్రం పెట్టి తర్వాత భీమన్న దేవుడి కాడికి అయితే వెళ్తాము. ఇప్పుడు హనుమల్లకైతే చంద్రం అయితే పెడుతున్నారు. తర్వాత భీమన్న దేవుడి తాటికైతే వెళ్తాము. మేము భీమన్న దేవుడి తాటికి వెళ్ళే ముందు ఒక ఐదు ఇండ్లనైతే అంటే బియ్యము అడుక్కుంటున్నాము. ఎందుకంటే ఒక రోజు ముందే ఊరు ఒక ఊరు కానీ రెండు ఊళ్ళు కానీ ఇట్లా ఇంతకుముందు అడుగుతుండే బియ్యం కానీ పైసలు కానీ ఇట్లా ఊరు తిరుగుతుండే. కానీ ఇప్పుడు ఎవరు తిరగటానికి రావటం లేదు కాబట్టి కాబట్టి ఇక ఊళ్ళోనే ఒక ఐదు ఇండ్లు అడుక్కొని ఇక భీమన్న దేవుడి తాటికైతే వెళ్తున్నాము. ఈ రాగు దాట పడుతుంది, నానిపోతుంది పాయింట్. ఇక ఈ వాగు దాటాలి అంటే మోకాళ్ళ మంటి నీళ్ళు ఉంటాయి, పాయింట్ నానిపోతుంది. నేనైతే ఇక్కడి నుంచి వెళ్ళటం లేదు, కొంచెం ముంగటికి వెళ్ళి అక్కడి నుంచి మేము దాటుతున్నాము ఆగు. ఇప్పుడైతే మేము భీమన్న దేవుడి దగ్గరికి అయితే వచ్చినాము. ఇదే భీమన్న దేవుడి గుడి. ఒక రౌండ్ అయితే కొడుతున్నాను. ఇంకా దేవుడికైతే అలంకరణ చేయలేరు, పెయింటింగ్ వేసి మంచిగా అయితే ఉంచిండ్రు. ఇప్పుడు అలంకరణ చేస్తారు కొంచెం అయితే.
ఇక్కడ చెట్టు కింద రాజులు అంటారు. ఇక్కడ రాజులు అయితే ఉన్నారు. మేము ఇక్కడనే వంట చేస్తున్నాము. దేవుడికి నైవేద్యం పాశం వండుతున్నాము. భీమన్న దేవుడికి పాశమే ఎక్కుతుంది, పాశమే తింటాడు భీమన్న దేవుడు. మేకలు కోళ్ళు అయితే తినడు. ఎందుకు తినడని నేను తర్వాత చెప్తాను, వినండి తర్వాత లాస్ట్కు.
మస్తు కట్టెలైతే ఇన్ని కానీ మటన్ పట్టి వాటి ఇక్కడ వాటి పాశమండు.
ఇక్కడైతే నీళ్లు తాగటానికి లేవు, అందుకోసం ఎత్తుకొస్తున్నారు. పిల్లగాళ్ళు అయితే ఎంబటెంబట తాగేస్తున్నారు. ఇప్పుడైతే వంట సామాను తీస్తున్నారు. ఇప్పుడు బోనం వండాలి కదా, పాశం వండాలి. ఇవే రాజులు ఇక్కడనే మేక కోస్తారు, కోడి కోస్తారు. పాశం అయితే ఉడుకుతున్నది, ఇంకొక నిమిషంలో రెడీ అవుతుంది.
మరి ఇది ఇంట్లో తాగిల్లా? మరి అది ఉన్నది, గ్లాస్ ఉన్నది మరి అందులో.
ఇప్పుడైతే భీమన్న దేవుడికి అభిషేకం చేస్తున్నారు. నీళ్ళతోని ఇంకా అన్ని రకాల తేనె, పెరుగు, పాలు అన్నిటితోని అభిషేకం చేస్తున్నారు ఇప్పుడు భీమన్న దేవుడికి అయితే.
తెల్లది తెల్లది కూడా ఇటు పెట్టి ఐదు కలర్ కావాలన్నా నేను తెల్లబట్టాలి.
చెదబట్టాటింది.
ఇప్పుడు ప్లాస్టిక్ పెడదాం.
ఏమన్నా పెట్టుండి అడుక్కు మరి.
కింద క్యారీ బ్యాగ్ ఉంటే పెట్టచ్చు.
అభిషేకం అయిన తర్వాత ఇప్పుడు పూజ చేస్తున్నారు. దేవుడికి అయితే పంచగడుతున్నారు, బొట్టు కుంకుమ అన్ని పెడుతున్నారు. పూజ అయిన తర్వాత దేవుడికి ఎత్తుకొని ఒక ఐదు చుట్లయితే తింపుతారట.
ఇప్పుడు భీమన్న దేవుడికి పాశము ఇంకా అన్నం అయితే తీసుకెళ్తున్నారు నైవేద్యం పెట్టడానికి. భీమన్న దేవుడికి పాశము అన్నమే పెడతారు, ఇంకేమీ పెట్టరు. ఇప్పుడు భీమన్న దేవుని గురించి మా నాన్న కొంచెం కొన్ని విషయాలు చెప్తాడు, విందాము. భీమన్న దేవుడికి ఎందుకు మేకలు కొయ్యరు, కోళ్ళు కొయ్యరు? మరి భీమన్న దేవుడికి పాశము అన్నం ఎందుకు పెడతారు, మేకలు కోసి ఎందుకు నైవేద్యం పెట్టరు? మా నాన్నగారు చెప్తాడు, వినండి.
భీమన్న పండుగ చేసుడు మేక కోసుడు భీమన్న గురించి కాదు. భీమన్నకు పరమాణం తీయటన్నమే ఎక్కుతుంది. కాకపోతే అసాసులు పిశాసులు ఇవన్నిటికీ పంచిపెట్టినోడు భీముడే. ఆ ఎల్లమ్మకు అటిజిమ్మలు అటిజిమ్మలు వంచిండు. మరి రాజులకు కోడి, ఎల్లమ్మకు సుఖ కోడి, మరి కర్మ ఇత పీడా పిశాసులకు పోసేవాళ్ళు మైసేవాళ్ళకు అన్నిటికీ మేకను వంచేసిండు. అన్నిటికీ వంచేసి అది ఏ ఏడా కొర్ర దగ్గర, కొర్ర పంట దగ్గర కావలుంచి పోసేవాళ్ళకు అవి అన్నిటికీ పంచిపెట్టిండు. పంచిపెడితే ఇప్పుడు మాకు సెరిపేసినవు, మరల మాకు ఎట్లా, మరల మాకు ఓలు చేస్తారు. ఈ ఈ ఆరం మాకు ఓలు పెడతారు అంటే ఓలన్నా కానీ జనమంతా నీకు అందరూ మేకలు కొట్టోళ్ళు మేకలు వస్తారు, కోళ్ళు కొట్టోళ్ళు కోళ్ళు వస్తారు. మీరు ఈ సంవత్సరంకు మీరు తినచ్చు, ఉండొచ్చు. మీకు మీకు ఆ పరమాణం పనికిరాదు. ఇక మీకు మేకలు కోళ్ళు అటి జిమ్మలు, ఎల్లమ్మకు అటి జిమ్మలు, పచ్చి జిమ్మలు, కోడి, ఆరు పోసే వాళ్ళకు మేకలు, మైసే వాళ్ళకు కూడా మేకలే, రాజులకు కూడా కోళ్ళు కోస్తారు. ఇవన్నీ చేసి ఇక అవి అన్నిటికీ పంచి పెట్టదందుకే భీమన్న పండుగ.
అంటే మేకల కోసుడు భీమన్న దేవుడికి కాదు మరి.
భీమన్న దేవుడు కాదు, భీమన్న దేవుడికి పరమాణమే.
అంటే ఇక అన్నం అంటే పాశము తీయటన్నం.
అన్నము తీయ పాశము తెల్లటన్న తీయటన్నమే. కానీ కాకపోతే అవిడి గురించే మేకలు కోసుడవు.
అంటే ఇక మేకలు అనేది రాజులకు కోసుడా
రాజులకు పోసేవాళ్ళకు ఇవన్నిటికీ అసాసులకు పిశాసుల గురించే చేసుడవు. ఈ భీమన్న పండుగ మేకపోలు చేసుడు ఎందుకంటే భీమన్న గురించి పండుగ అనుడే, భీమన్నది ఒక పేరవు, కానీ అన్నిటికీ పంచిపెట్టుడవు.
చేసుడు.
నాకు తెలిసిన విషయాలు ఏవైతే నాకు తెలుస్తాయో అవి చెప్పిన. ఇక తత్పరి ఇంకా ఏమున్నది తెలియదు, తెలిసిన మట్టుకు చెప్పేసిన. జై భీమన్న.